హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం. మరి మీరు ఎంతోమంది అయితే మాత్రం అనుకునేదంతా ఈ ఈ రేట్లకి ఈ ధరలకి ఎవరు మిర్చి అమ్మట్లేదులే, గుంటూరులో ఎవరు అమ్మట్లేదు అనుకుంటున్నారు. లేదండి, అమ్ముతున్నారు. అమ్మే వాళ్ళు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో మిర్చి అమ్మకాలు లేకుండా సేల్స్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. డబ్బులు అవసరమైన వాళ్ళు చాలామంది అమ్మకాలు జరుగుతున్నాయి, అమ్ముతా ఉన్నారు. ఇదంతా జరిగింది ఈ వారం మొత్తం జరిగిన వీడియోలు అండి. అన్ని రకాల మిర్చిని అప్లోడ్ చేసి ఉన్నాను, లాస్ట్ దాకా చూడండి. ఏదైనా క్వాలిటీ మీకు పెట్టలేదు, డౌట్ వస్తుంది ఏదంటే కామెంట్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు కావాలన్నా మార్కెట్ పరిస్థితి ఏందని అనుకుంటే నిన్న శనివారం పెట్టిన వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేస్తున్నాను. శనివారం వీడియోలో పూర్తి వివరాలు ఉంటాయి. మిగతా రోజులు ఏ రోజు ఆ రోజు అప్డేట్ చేస్తాను. చూస్తున్నారు తేజాలు ఎక్కడ చూసినా తేజాలు అమ్మకాలు అవుతున్నాయి ఎక్కువగా, చాలా తేజాలు అమ్ముకుంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి అయితే రెండు మూడు కొట్లు మొత్తం తేజాలే పెట్టారు. రేట్లు అడిగాను, అన్న ఏందన్న పరిస్థితి తమ్ముడు, నూట నలభై ఐదు నుంచి నూట నలభై ఎనిమిది నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు అయితే జరిగినాయని చెప్తున్నారండి. అర్థమైందా? One forty five, one forty eight, one fifty ఆ రేట్లో అమ్మకాలు జరిగినాయి. ఒక రేట్ అని కాదు, క్వాలిటీని బట్టి ఏదైనా ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళైతే. ఇట్లాగా మచ్చులు ఈ విధంగా చూపిసి ఒక్కటి మాత్రం number five three four one, అది భద్రాచలం త్రీ ఫోర్ వన్ నలభై ఐదు రూపాయలు వేసారులే. చూస్తున్నారు ఈ విధంగా అమ్మకాలు ఎసిల్ కాడ జరుగుతూ ఉంటాయి. అన్న చూసిన వారందరూ లైక్ చేయండి మర్చిపోకుండా, మన ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. చూడండి A C two zero four three బెస్ట్లో అండి, నూట ముప్పై ఐదు కడుగుతున్నారు. రైతు అయితే నూట నలభై రూపాయలు చెప్తున్నారు. One thirty five to one forty. Forty వాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు one thirty five, farmer one forty. Okay, like మాత్రం చేయండి మర్చిపోకుండా వీడియోకి. చూడండి క్వాలిటీ ఆడ నలుపు వచ్చింది కాబట్టి అట్లాగా. డీలక్స్ అయితే డీలక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవి చూడండి A C Bhadrachalam three four one deluxe one fifty. ఈ క్వాలిటీ వన్ ఫిఫ్టీ అంటే నూట యాభై రూపాయలు వేశారు. ఇది ఒక ఇలాటు బాగుంది కదా, నూట యాభై రూపాయలు పదిహేను వేలు. ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ సెవెన్ అంటే నూట యాభై ఏడు కింట పదిహేను వేలు ఏడు వందలు అనమాట. Deluxe superior quality. Okay, ఆ రకంగా చూస్తున్నారు. ఆ పక్కన అది నూట యాభై, ఇది ఏడు రూపాయలు పెంచి దానికి దీనికి క్వాలిటీ తేడా ఉందిగా. ఇది చూడండి ఫార్టీ ఫైవ్ రూపీస్ అంతే, నలభై ఐదు కేజీ నూట నలభై ఐదు. భద్రాచలం త్రీ ఫోర్ ఉన్నాయి మూడును వన్ ఫార్టీ ఫైవ్ వేస్తారు. ఇది వచ్చేసరికండి. అట్లాగండి క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. మీరు ఒకటి ఒకటి విడివిడిగా చూస్తే మరి తక్కువ వేసారు వాళ్ళకని అనుకుంటారు. పక్క పక్కన నడటం వల్ల వాళ్ళకి అర్థమైంది. ఇది చూడండి super ten deluxe A C super ten deluxe నూట యాభై ఐదు టు నూట యాభై ఆరు. ఒక ఇద్దరు నూట యాభై ఐదు రూపాయలు వేసారండి, అంటే పదిహేను వేల ఐదు వందలు వేశారు. ఒకరేమో పదిహేను వేల ఆరు వందలు వేశారనమాట.
మరి ఆ రకంగా క్వాలిటీని బట్టి రేటు. ఆ నూట యాభై ఆరు వేసిన ఆయనకి వేరే దగ్గర నూట యాభై ఐదుకి దొరికాయి అంటే ఇక్కడ నూట క్యాన్సిల్ చేశాడు, నూట యాభై ఐదు వేసినా ఇక్కడ ఇవి కొనుక్కున్నారు. అట్లాగా మార్నింగ్ టైం ఒక రేటు, మచ్చులకి వెళ్ళాక ఒక రేటు తగ్గిద్ది పెరిగిద్ది. చూస్తున్నారు. ఇవి వచ్చరికి ఏసీ తేజ మీడియం బెస్ట్ అండి. వన్ థర్టీ ఫైవ్ అంటే పదమూడు వేల ఐదు వందలు ఇవి కింట. ఆ పక్కన ఉన్నవి నూట నలభై ఐదు వేశారు బెస్ట్లో. మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్లో పద్నాలుగు వేల ఐదు వందలు అనమాట. అర్థమైందా? నూట నలభై ఐదు నూట ఇవి బెస్ట్లు నూట నలభై ఐదు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. క్వాలిటీని బట్టి రేటు ఎక్కువ. తేజాలుగా అన్ని అమ్మకాలు జరిగినాయి ఈ వారంలో. ఇవి ఈ వారం ఏ వారం ఆ వారం మనం అప్డేట్స్ చేస్తాం, లైవ్ అప్డేట్స్. మన పాతవేమి ఉండవు మన దగ్గర. ఆరుమూరు చూస్తున్న ఆరుమూరు డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు అండి. అంతే నూట ఇరవై ఎనిమిది. దీంట్లో సన్న కట్టు ఉంటే ముప్పై ముప్పై రెండు వేస్తున్నారు. ఇది లావు కట్టు కాబట్టి నూట ఇరవై ఎనిమిది రూపాయలు వేశారు. One twenty eight rupees Armoor deluxe అనమాట. ఇది డీలక్సే, సన్న కట్టు ఉంటే అది డీలక్సే. ఓకే, వాళ్ళకి సైజు కూడా కావాలి, లావు సన్నం అనేది. ఆరుమూరులో కూడా ఘాటు వస్తుంది, చాలామంది కొంటున్నారు ఇవి. ఇది చూడండి Kurnool D D A C Kurnool D D one fifty rupees వేశారు ఇది. అంటే నూట యాభై కేజీ కింట పదిహేను వేలు వేసారు ఇది. చూస్తున్నారా? ఇంకా డీలక్స్ ఉంటే యాభై ఐదు అరవై రూపాయలు కూడా వేస్తారండి ఏదైనా కానీ. ఇది చూడండి మీడియం బెస్ట్ పదమూడు వేలు నూట ముప్పై రూపాయలు ఇవి. One thirty rupees medium best ఇది. కర్నూలు డీడీనే ఏసీవే. ఇట్లా కాయని బట్టి క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది మిర్చి యార్డ్లోని. ఇవి కూడా కారానికి ఉపయోగిస్తారు బాగానే. ఇవి మాత్రం ఏసీ తేజ డీలక్స్. ఇది సోమవారం నాడు అమ్మారు. ఇది నూట యాభై రూపాయలు, నూట యాభై రెండుకి నూట యాభై రెండుకి ఇద్దరు అడిగారు, నూట యాభైకి ముగ్గురు అడిగారు. ఆ ఇద్దరు క్యాన్సిల్ చేశారు. ఇది నూట యాభైకే కాట్ అయింది ఆ రోజు సోమవారం నాడు. మీకు ఆ రోజు వీడియో పెట్టే ఉంటాను, ఒకవేళ పెట్టకపోతే తెలుసుకుంటారని క్వాలిటీని బట్టి. ఈ కాయలు ఇవాళ నూట యాభై ఐదు వేశారు ఈ వారం, గురువారం శుక్రవారం. చూడండి లాస్ట్ దాకా అర్థమైంది. అన్ని రకాల కాయలు అప్లోడ్ చేశానండి. చూడండి ఏసీ సూపర్ టెన్ డీలక్స్ నూట యాభై రెండు ఒకరు వేశారు, నూట యాభై మూడు ఒకరు వేశారండి. లాస్ట్కి నూట యాభై మూడు ఆయన కాట్ అయిందని చెప్పాడు ఆయన అయితే. పదిహేను వేల మూడు వందలు ఇవి మొత్తం ఇవి మూడు లాట్లు అండి. ఒక రెండు లాట్లు నూట యాభై రెండు వేశారు, ఒక లాట్ నూట యాభై మూడు రూపాయలు వేశారు. సూపర్ టెన్ డీలక్స్ ఏసీఏ, అన్ని ఏసీఏ, not non A C, only A C. Seed qualities. Super ten demand వస్తుందా రాదని అంటున్నారు. ఏసీ ఆరుమూరు బెస్ట్లు అండి ఇవి. One twenty five to one twenty six అంతే కేజీ నూట ఇరవై ఐదు కూడా వేశారు ఒక ఆయన, నూట ఇరవై ఆరు రూపాయలు కూడా ఒక ఆయన వేశారు. పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, ఆరు మూడు బెస్ట్లు అనమాట, డీలక్స్ కాదు. ఏదైనా క్వాలిటీ చూస్తున్నారు. ఇందాక అది ఇరవై ఎనిమిది రూపాయలు వేశారు, ఇంకొద్ది పొడుగు ఉన్నాయి అవి. ఇవి ఏమి ఇరవై ఐదు రూపాయలు వేశారండి. దానికి దీనికి ఒక రోజు డిఫరెన్స్ ఉంది. ఇది చూస్తున్నారా, ఏసీ క్లాసిక్ నూట ఇరవై ఐదు అంటే పన్నెండు వేల ఐదు వందలు వేశారు. ఇది క్లాసిక్ అండి, ఇదే లాట్. ఇది క్లాసిక్లో కొద్దిగా బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు అయితే వేయడం జరిగింది. ఈ లాట్లన్నీ వర్షం పడిన రోజు అంటే బుధవారం నాడు జరిగింది బేరాలు, బుధవారం నాడు. ఇదిగోండి ఇవన్నీ సీడ్ క్వాలిటీస్. హోల్డ్ మిర్చి నూట పదిహేను నూట ఇరవై కేజీ అంటే కింటా పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల రూపాయల్లో బేరాలు జరిగినాయి. ఇది తేజ నూట ముప్పైకి అడిగారన్న వాళ్ళు, మేము నూట ముప్పై ఐదు రూపాయలు చెప్పాము, వాళ్ళు నూట ముప్పైకి అడిగారు, ఇంకా మజ్జిగలు అన్నారు. తర్వాత రోజు అడిగానులే ముప్పై రూపాయలకే అమ్మలేదు. ఆ రోజు బేరం అలా జరిగింది. నిన్న గురువారం అమ్మారు అవి. చూడండి తేజాలు క్వాలిటీని బట్టి రేటింగ్ జరిగిద్ది అనమాట ఏదైనా కానీ. వర్షం పడుతుంది ఆ రోజు ఫుల్గా, అయినా బేరాలు జరిగినాయి. యార్డు సెలవు రోజే బుధవారం నాడు. ఇక వాళ్ళని అడిగితే ఏందన్న అవి కాట వేస్తే మా డబ్బులు వస్తాయి, లేకపోతే లేదు వచ్చి కూర్చొని మరి ఏం చేస్తాం అంటున్నారు వాళ్ళైతే మాత్రం. ఏ విధంగా చూడండి, పక్క వర్షం పడుతుంది జోరున బుధవారం నాడు. ఓకే, అర్థమైందా క్వాలిటీస్? లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. లాస్ట్ దాకా చూడండి, ఇంకా ఉన్నాయి క్వాలిటీలు, డీలక్స్లు కూడా పెట్టాను అన్ని రకాలు. ఏం పడుతుందండి వర్షము ఆ రోజు కుదరలా వీడియో అప్లోడ్ చేద్దాం. చూస్తున్నారు two zero four three medium బెస్ట్లు నూట ముప్పై, ఈ నూట ముప్పై ఐదు ఈ రెండు లాట్లు, ఆ పక్క లాట్లు అయితే నూట ముప్పై అంటే పదమూడు వేల ఐదు వందలు ఈ రెండు లాట్లు, ఆ పక్క లాట్లు పదమూడు వేలు. ఓకే, క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. కర్ణాటక ఏరియా ఉంటాయి అన్న, దేశవాళీ కాదు కర్ణాటక అన్న, అందుకే ఎట్లా ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళైతే. దేశవాళీ క్వాలిటీ అయితే బాగానే ఉంటాయి అని చెప్పారు. వాళ్ళన్నీ కలిపి కోసేస్తారండి, దేనికి అది గ్రేడింగ్ చేయరు. మన ఏరియా వాళ్ళు అయితే ఆంధ్ర వాళ్ళు దేనికి అది గ్రేడింగ్ చేసి విడదీస్తారు, అందుకని వాళ్ళకి మనకి తేడా ఉండుద్ది. ఏసీ సూపర్ టెన్ డీలక్స్ నూట యాభై నాలుగు వేశారు, నూట యాభై ఐదు వేశారు. ఓకే, ఈ మాత్రం లాస్ట్కి నూట యాభై ఐదు మీద కాటా వేశారండి. అంతే పదిహేను వేల ఐదు వందల రూపాయల మీద కాటా జరిగింది. సూపర్ టెన్ డీలక్స్ అనమాట. చూడండి, ఇందాక చూసారు కదా, యాభై మూడు వేసింది ఎలాగ ఉంది, యాభై రెండు రూపాయలు వేసిన కాయ ఎట్లా ఉంది. ఇదైతే యాభై నాలుగు వేశారు. ఇది చూడండి తేజ, తేజ వచ్చేసరికి అయితే డీలక్స్. ఇది గురువారం నాడు జరిగింది. యాడ్లో యాభై మూడు రూపాయలు వేశారు. ఏసీ కాడికి వెళ్ళాక నూట యాభై నాలుగు రూపాయలు చేసి కాట వేయడం జరిగింది. అంటే పదిహేను వేల నాలుగు వందల రూపాయలు చేసి కాట వేశారు ఏసీ కాడ. ఆ రోజు మీకు వీడియో పెట్టాను, మరోసారి తెలుసుకుంటారు, మీకు ఇవాళ పెడుతున్నాను. పదిహేను వేల మూడు వందలు యాడ్లో జరిగింది. మచ్చుకెళ్ళేసరికి పదిహేను వేల నాలుగు వందల రూపాయలకైతే కాట వేశారండి. ఇవి తేజ డీలక్స్ ఏసీ తేజాలు ఇవి. ఈ విధంగా రేట్లు జరుగుతాయి క్వాలిటీని బట్టి. చూడండి ఏసీ హోల్డ్ అంటే పాతవి టూ జీరో ఫోర్ త్రీ బెస్ట్లు నూట ముప్పైకి అడిగారు వాళ్ళు, ముప్పై ఐదు రూపాయలు చెప్పాడు అతను, వద్దని వెళ్ళిపోయారు. అదే ముప్పై ముప్పై ఐదు రూపాయలు జరుగుతుందండి. అక్కడక్కడ తెలపరం ఉందండి, మరీ ఎక్కువ తెలపరం ఉంటే ఆ రేటు కూడా పోదు కదా. కాయ రంగు బాగుంది అందుకనే ముప్పైకి అడిగారు వాళ్ళు, లేదంటే ఇరవై పదిహేనుకి అడుగుతున్నారు కూడా. చూసారు ఇందా పెట్టిన లాట్ చూసారు కదా, అవి బిఎఫ్ అవి అలా ఉంటాయి. ఇవి చూడండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా బెస్ట్లు పదిహేను వేల రెండు వందలు కింట, అంటే కేజీ నూట యాభై రెండు రూపాయలు. ఇంకొద్ది బాగుంటే నూట యాభై ఐదు కూడా వేస్తున్నారు. బెస్ట్లో డీలక్స్ ఉంటే నూట అరవై రూపాయలు కూడా వేస్తున్నారు. ఇదైతే one fifty two rupees three double five బ్యాడిగా, కర్ణాటక area, not దేశవాళీ. కర్ణాటక ఒకలాగా ఉంటాయి, దేశవాళీ ఏరియా ఒక ఒకలాగా ఉంటాయండి కాయలు అయితే మాత్రం. చూస్తున్నారా Karnataka two zero four three deluxe నూట యాభై ఏడు రూపాయలు వేసారండి. ఒకళ్ళు నూట యాభై ఎనిమిది వేశారు. లాస్ట్కి నూట యాభై ఏడు రూపాయలకే కాట వేయడం జరిగింది. One fifty seven to one fifty eight rupees Karnataka two zero four three deluxe. ఇది క్వాలిటీ చూపిస్తా, wait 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 చేయండి, వెయిట్ చేయండి. మాట్లాడుకుంటున్నారు వాళ్ళు రూపాయి కాడ. ఇదిగోండి క్వాలిటీ, క్వాలిటీ దేక్ డీలక్స్ అచ్చా అచ్చా మాల్. ఓకే, లైక్ చేయడం మర్చిపోద్దు, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరి ఎంతగానో అడుగుతున్నాం మిమ్మల్ని అందరినీ, మీరు సపోర్ట్ చేసి లైక్ చేస్తే మన ఛానల్కి సపోర్ట్గా ఉండిద్దండి. ఓకే చూస్తున్నారా స్టెమ్లెస్ ఏదంటే బెస్ట్లు అండి. తొడుగు తీసిన కాయలు పంతొమ్మిది వేలు వేసారు. ఇవి శుక్రవారం నాడు జరిగిందిలే నిన్న. కాకపోతే ఇంతకుముందు అనుకో ఒక వెయ్యి పదిహేను వందల తేడాలో జరిగినాయి. ఇప్పుడేమో ఆ రేట్ వేశారు. ఇంతకుముందు డీలక్స్ వేశారు పదిహేడు వేలు, పదిహేడున్నర పద్దెనిమిది వేలు డీలక్స్ వేశారు. ఇప్పుడు బెస్ట్లో వేశారు పంతొమ్మిది వేలకి అనమాట. ఎందుకంటే రేపు సోమవారం మార్కెట్ ఎట్లా ఉండుద్దో తెలుసుకుందాం, సోమవారం మాట్లాడదాం.